సీఎం చంద్రబాబు నియోజకవర్గంలో దారుణం. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సొంత నియోజకవర్గం కుప్పంలోని చిత్తూరు జిల్లా నారాయణపురం గ్రామంలో ఒక దారుణం చోటు చేసుకుంది. జూన్ 16, 2025న జరిగిన ఈ హృదయ విదారక ఘటనలో శిరీష అనే 26 ఏళ్ల మహిళను అప్పు తిరిగి చెల్లించలేదన్న కారణంతో చెట్టు కట్టి హింసించారు. ఆమె భర్త తిమ్మరాయప్ప 3 సంవత్సరాల క్రితం మునికన్నప్ప అనే వ్యక్తి నుంచి 80,000 రూపాయలు అప్పు తీసుకున్నాడు. అప్పు చెల్లించలేక తిమ్మరాయప్ప గ్రామాన్ని విడిచి పారిపోయాడు. అప్పటి నుంచి శిరీష తన ముగ్గురు పిల్లలతో బెంగళూరులో రోజువారీ కూలిగా పనిచేస్తూ జీవనం సాగిస్తుంది. అయితే ఆమె తన పిల్లలు స్కూల్ ట్రాన్స్ఫర్ సర్టిఫికెట్ కోసం నారాయణపురం గ్రామానికి తిరిగి వచ్చినప్పుడు మునికన్నప్ప కుటుంబం ఆమెను అడ్డుకొని బలవంతంగా ఈడ్చుకెళ్లి చెట్టుకు తాడుతో కట్టి హింసించినట్లు తెలుస్తోంది. ఈ ఘటనలో మునికన్నప్ప, అతని భార్య మునెమ్మ, కుమారుడు రాజా, కోడలు జగదీశ్వరి, ఇతర బంధువులు శిరీషపై దాడి చేసినట్లు ఆరోపణలు వచ్చాయి. దీనిలో మునెమ్మ శిరీషను కొట్టడం స్పష్టంగా కనిపిస్తుంది.
మా మొదలు మొత్తం అటు చూసి పోయినా లంజముండ అంతే.
కొట్టే కో అయ్యి ఎక్కడ అర్థం కాలేదా? ఓయ్, నువ్వు గమనాన్ని బిడా.
స్థానికులు బాధితురాలు శిరీషను రక్షించడానికి ప్రయత్నించినప్పటికీ టీడీపీ కార్యకర్తగా పేరున్న మునికన్నప్ప కుటుంబం పట్టించుకోకుండా దాడి చేసినట్లు సమాచారం. ఈ ఘటనకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయింది. ఇక సీఎం చంద్రబాబు నాయుడు ఈ ఘటనను తీవ్రంగా ఖండించి చిత్తూరు జిల్లా ఎస్పీతో మాట్లాడి నిందితులపై కఠిన చర్యలు తీసుకోవాలని ఆదేశించినట్లు తెలుస్తుంది. ఈ ఘటనపై సమాచారం అందుకున్న పోలీసులు మునికన్నప్ప, అతని భార్య, కుమారుడు, కోడలతో సహా 5గురిని అరెస్ట్ చేశారు. భారతీయ న్యాయ సంహిత సెక్షన్లు 341, 323, 324, 606, 34 కింద కేసు నమోదు చేశారు. సీఎం చంద్రబాబు ఈ మేరకు బాధిత కుటుంబానికి పూర్తి మద్దతు అందించాలని, ఇలాంటి ఘటనలు మళ్లీ జరగకుండా చూడాలని ఆదేశించినట్లు తెలుస్తుంది. గ్రామీణ ప్రాంతాల్లో చట్టపరమైన అవగాహన కార్యక్రమాలు నిర్వహించాలని కూడా సూచించినట్లు సమాచారం. ఇక ఈ ఘటనపై ప్రతిపక్ష వైసీపీ నాయకులు తీవ్ర విమర్శలు చేస్తున్నారు. మహిళల భద్రతపై సీఎం నియోజకవర్గంలోనే భరోసా లేదని, మరి రాష్ట్రంలో మహిళల పరిస్థితి ఏంటని ప్రశ్నిస్తున్నారు.